ఈరోజు తీసే వంట ఏమిటంటే నేను చూపించే వంట ఏ మంచిగా లైట్ వస్తుంది, ఇట్లా పడుతుంది. ఇప్పుడు చూపించేది వంట ఒక స్వీటు కిన్వా కిచిడి ఎట్లా చేయాలో చూపిస్తాను. సాబ్దాను సేమే స్వీట్ చేస్తాను, చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు కిన్వాకు వేసుకునే ఐటమ్స్ ఒక నాలుగైదు పచ్చిమిర్చి, మూడు వంకాయలు, రెండు టమాటాలు, ఒక చిన్న సగం పచ్చ ఉల్లిగడ్డ, కరివేపాకు, సొరకాయ, ఇవన్నీ మిగతా ఏం కూరగాయలు ఉంటాయో బీర్నీసు, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఉన్నాయి అని ఉంటే వేయాలి. నాతో లేవు, గీడికే ఉన్నాయి, వేస్తున్నాను. ఇవి ఇవి దాంట్లో వేసుకునేటివి. ఇవన్నీ కడిగి పెట్టుకున్న ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దీంట్లో రెండు స్పూన్ల ఆయిల్ పోసిన. ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఏకనం గరం కాకముందు వేసిన, ఎందుకంటే చిట్లుతుందని తొందరగా వేసిన. ఇట్లా వేపుకోవాలి, కొద్దిసేపు వేగాలి. ఇప్పుడు ఇది ఇట్లా కొద్దిగా వేగినాయి కదా, దాంట్లోనే ఒక బిర్యానీ ఆకు, సాజీరా, మూడు లవంగాలు, చెక్క చిన్నది వేసేయాలి. వేసేసి ఇట్లా కలియబెట్టాలి. కలియబెట్టి కొద్దిగా అల్లం వెల్లిపాయ. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసిన. ఇప్పుడు స్వీట్ చూపిస్తున్నా. ఇక్కడ సైడ్ ఏమో కీమా కిచిడికి పెట్టిన, ఇక్కడ సైడ్ ఏమో స్వీట్ చూపిస్తున్నా. ఈ స్వీట్ లోపల ఇప్పుడు ఏం వేసుకోవాలి, నెయ్యి వేసిన తర్వాత నెయ్యి వేసిన తర్వాత ఒక సేమియా ఉంటుంది కదా, వేసేయాలి. వేసేసి కలియబెట్టాలి. ఇట్లా ఇట్లా సిమ్ములోనే పెట్టుకొని కలియబెట్టాలి నెయ్యిని, సేమియాని.
ఇది సింపుల్గా అయిపోతుంది. దీంట్లో ఏమి వేయను, కానీ సింపుల్గా చేసుకునేది తొందరగా. కొంతమందికి డ్రై ఫ్రూట్స్ అవి ఇవి ఏమి ఇష్టం లేని వాళ్ళు ఖాళీ సింపుల్గా చేసుకోవచ్చు. దీని తర్వాత నానబెట్టిన సాబ్దాన్ ఉంది కదా, నానబెట్టింది పొద్దున్నే నానబెట్టినవి ఇవి కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వేగినాక ఇవి కూడా వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా అవుతుంది, సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది ఇది. ఇప్పుడు ఈ రెండు వేసినాక ఇట్లా కలపాలి. ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలి, అతుకుంటుంది మంచిగా సాబ్దాన్ కదా. దీనిలోనే నీళ్ళు వేసుకోవాలి, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఇట్లా ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇట్లా కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకున్న తర్వాత మూత పెడదాం. ఇట్లా వేసి మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకోండి. కలుపుకొని దీంట్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి వాటర్ పోసి ఒక విజిల్ వచ్చేదాకా పెడదాం. మూడు కానీ నాలుగు విజిల్ వచ్చేదాకా పెడదాం. ఇది అయినాక ఇప్పుడు ఈ కూరగాయలు ఉన్నాయిగా, కూరగాయలు మొత్తం వేసేసుకోవాలి. టమాటా, సొరకాయ, వంకాయ అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఎంబడే కినువా కూడా వేసేసుకోవాలి. నానబెట్టిన కినువా ఉంటుంది కదా, ఇది కూడా దీంట్లో కినువా ఎలా తయారైందో చూద్దాం. కుక్కర్ తీసి ఇది చూడండి ఎంత బాగా అయిందో చూడండి. ఇదిగో ఇట్లా అన్ని కూరగాయలు, అసలు పెసరపప్పు అనేదే కనిపిస్తలేదు, మెత్తగా అయిపోయింది. అట్లా కూరగాయలు కూరగాయలు కనిపిస్తుంది. ఇంతేనండి కిన్వా. మీరు కూడా ఇలా ట్రై తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నెయ్యి కానీ కరివేపాకు పొడి కానీ వేసుకొని తింటే, నేనైతే కరివేపాకు పొడి వేసుకొని తింటాను. ఇప్పుడు ఒక్క పొద్దు ఉన్నా కాబట్టి ఏడుస్తున్నా ఒక పొద్దు నేను. మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. టిఫిన్ బాక్స్ కూడా కట్టుకొని పోవచ్చు, పొద్దున్నే టిఫిన్ లాగా తినవచ్చు, ఇట్లా రైస్ లాగా తినవచ్చు, మన ఇష్టం. చాలా బాగుంటుందండి. మీరు కూడా కిన్వా కిచిడి తయారు చేయండి, చేసి నాకు కామెంట్స్ పెట్టండి. బాయ్.